హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి భార్యను అనుమానిస్తున్న భర్త. ఒక చిన్న గ్రామంలో రాము అనే వ్యక్తి తన భార్య సీతతో కలిసి నివసించేవాడు. వారి జీవితం మొదట్లో చాలా సంతోషంగా గడిచింది. కానీ రాముకు చిన్న వయసులోనే అనుమానం చేసే అలవాటు ఉండేది. ఆ అలవాటు పెరిగి సీత పైన అనుమానం కలిగించే వరకు వెళ్ళింది. ఆశయాలు తెరుచుకోవడం. రాముకు ఎప్పుడు తన భార్య నడవడంలో ఏదో తేడాగా అనిపించేది. ఒకరోజు సీత స్నేహితురాలు గౌరీతో మాట్లాడుతుండగా రాము దూరంగా నుంచి ఆ సంభాషణ వింటున్నాడు. సీత నవ్వుతూ చెప్పిన మాటలు అతనికి ఏమనిపించాయో గాని ఇందులో ఒక అనుమానాస్పదంగా మాట ఉంది అని తన మనసులో పడింది. వీళ్ళు ఏదో రహస్యంగా మాట్లాడుతున్నారు, ఇది రహస్యంగా ఉంటుంది అని అనుకొని పొరపడి తనని హింసించేవాడు. తన మనసులో గందరగోళం మొదలయ్యింది. నా భార్య నా దగ్గర ఏదో దాస్తుంది అని గందరగోళం ఎక్కువైతుంది. ఆ రహస్యాలన్నీ నేను బయట పెట్టాలి, నా దగ్గర ఏం దాస్తుంది అని ఉండే కొద్దీ అనుమానం అనేది పెరుగుతూ ఉంటుంది. రహస్యాలు వెనక నిజం నేను తెలుసుకుంటా, నా సీత నాకు తెలియకుండా ఏం చేస్తుంది అని సీతనే నేను నిలదీస్తా అని సీత దగ్గరికి వెళ్తాడు. ఒకరోజు రాము సీతను నేరుగా ప్రశ్నించాడు. నీ స్నేహితురాలితో నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నేను దానిని గమనించాను. సీత అది ఆశ్చర్యపోయింది. అంటే నేను నా స్నేహితురాలతో ఏం మాట్లాడుతున్నావో నా వెనక నుంచి నువ్వు వింటున్నావా? అంటే నన్ను అనుమానిస్తున్నావా అని సీత అడిగింది. కానీ తన మనసులోని నిజం చెప్పాలని భావించింది. రాము ఆ కళ్ళల్లో నీరు జారిపోయింది. రాము, నేను నీ కోసం నా జీవితాన్ని అర్పించాను, కానీ నువ్వు నన్ను మోసం చేస్తున్నావు అని బాధపడ్డాడు. నేను నిన్ను మోసం చేస్తున్నానా? ఏంది చెప్పు. నువ్వు నన్ను నమ్మకపోతే నా హృదయం ఎలా విరగకుండా ఉంటుంది చెప్పు అని సీతను నిలదీస్తాడు. నువ్వు నా కింద పని చేస్తున్నావు అని కోపంగా మాట్లాడతా. నేను నీ కింద పని చేస్తున్నానా? ఎట్లా పని చేస్తున్నా చెప్పు. నేను నిన్ను పెళ్లి చేసుకున్నా అంటే నువ్వు నాకు ఒక పని మనిషివి. ఛీ, ఇట్లా మాట్లాడతావా? ఇట్లా నన్ను అర్థం చేసుకుంటావా అని సీత కూడా కోప్పడుతుంది. కానీ నా భర్తే కదా నన్ను అనింది అని బాధపడి క్షమిస్తుంది. సీత తన స్వరం మృదువుగా కానీ ఉద్యోగంతో నిండిన మాటలతో ముందుకు వెళ్ళింది. నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాను, నీకు అర్థం కావటం లేదా? ప్రతి క్షణం నీ కోసం మాత్రమే జీవిస్తున్నాను. కానీ నీ అనుమానాలు నా హృదయాన్ని ముక్కలు చేస్తున్నాయి.
ఇప్పటికైనా నా ప్రేమ నీకు అర్థం కావటం లేదా? ఎందుకు నన్ను ప్రతి క్షణం అనుమానిస్తున్నావు? నేను చేసిన తప్పేమిటి? నా స్నేహితురాలతో నీ మాట్లాడటమా అంటే చెప్పు అని నిలదీస్తుంది. కానీ రాము ఆశ్చర్యంలో పడిపోయాడు. అతని మనసులో సీత పైన వేసిన అనుమానం సరైనదేనా అని ఆలోచించసాగాడు. సీత, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. కానీ ఈ గందరగోళం నా మనసును ప్రశాంతంగా ఉండటం లేదు. నువ్వు నీ ఫ్రెండ్తో మాట్లాడిన విధానం చూసి నేను అనుమానించసాగాను. నన్ను క్షమించు అని అంటాడు రాము. ఛీ, ఇలా మాట్లాడి మళ్ళీ నన్ను అంటావా అని అంటాడు. కానీ చిన్న చిన్నగా రాము సీత మనసును అర్థం చేసుకుంటాడు. అవగాహన కోసం తొలి ప్రయత్నం చేస్తాడు. నాకు ఒక్క అవకాశం ఇయ్యు, నేను మళ్ళీ మారతాను అని అడుగుతాడు రాము. ఆ రాత్రి రాము తన ప్రవర్తనపై ఆలోచిస్తూ పగటి సీత మాటలను గుర్తు చేసుకున్నాడు. తన భార్యకు అన్యాయం చేశానని అతనికి అనిపించింది. మరుసటి రోజు ఉదయం రాము సీత దగ్గరికి వెళ్ళాడు. నన్ను క్షమించు సీత, నేను ఇలా మాట్లాడినందుకు నేను పశ్చాత్తాప పడుతున్నాను. ఛీ, నువ్వు ఇలా మాట్లాడమాకు. నేను నీ భార్యని. నేను నిన్నెందుకు క్షమించతా చెప్పు అని అడుగుతుంది. అట్లాంటి మాటలు నువ్వు ఎప్పుడైనా నా ప్రాణం అని చెప్తుంది. నిన్ను ఎక్కడో తగ్గించి చూశాను. నీ ఆత్మీయతకు అర్థం చేసుకోలేకపోయాను అని క్షమాపణ చెప్పాడు. సీతకు అశ్రువులు వచ్చాయి. రాము, నీ హృదయం మారిందని నేను భావిస్తున్నాను. కానీ నా కోసం చేసిన ఈ ప్రయత్నాలు నిజంగా గుండెల్లో పదిలంగా ఉంటాయి. Thank you రాము, నా కోసం ఇంత చేస్తున్నావు. నీ కోసం నేను ఏం చేస్తున్నా నీ రుణం నేను తీర్చుకోగలుగుతా అని రాముకు చెప్తాడు. ప్రేమ, అనుమానం మరియు స్వీయత దృక్పథం, కానీ దాన్నెప్పుడు తప్పుదారుల్లో పట్టకూడదు. కొన్ని రోజుల తర్వాత రాము సీతను అతడి తల్లి దగ్గరకు వెళతాడు. వెళ్ళినాక రాము సీతను చూసి అక్కడ ఉన్న తన తల్లి చాలా సంతోషపడుతుంది. నా కోసం నా కొడుకు నా కోడలు వచ్చింది అని. అక్కడ ఉన్న సీతను తన చక్కని నడవడిని, ప్రేమను చూపిస్తూ కుటుంబాలను మంచి నడవడికతో సన్నిహితంగా మెలిగింది. రాము తన సీతను గమనించి ఇలాంటి సీతను నేను అపార్థం చేసుకున్నానా అని తనలో తానే కుమిలిపోతాడు. తల్లి మాటల్లో సీతపై ఎంతటి ప్రేమ ఉందో గమనించాడు. నువ్వు నిజంగా గొప్ప వ్యక్తివి సీత అని మనసులో అనుకుంటాడు.
ఇంకా సీత మంచి వ్యక్తిగా గౌరవంతో మెలిగి ఉంటుంది. తాను తానే చెప్పుకునేది కాదు, గొప్పగా ఏ రోజు చెప్పుకోదు, కానీ నిజాయితీగా బతుకుతుంది. అంతేకాకుండా రాము తన భయాలను సీతతో పంచుకోవడం ప్రారంభించాడు. సీత, నాకు కొన్ని సందేహాలున్నాయి. చెప్పు రాము, నీకు ఏం సందేహాలున్నాయి? సీత, నాకు కొన్ని సమయాల్లో భయంగా ఉంటుంది సీత, నీ వెనక నేను ఉంటాను అని చెప్తాడు. కానీ ఎందుకు సీత? నాకు ఏం అర్థం కావటం లేదు, నాకు కొన్ని సమయాల్లో ఎందుకు భయం వేస్తుంది అని అడుగుతాడు. అప్పుడు సీత, ఏమనుకుంటున్నావు నాకే అర్థం కావటం లేదు, కానీ నిన్ను కోల్పోతాననే భయం నన్ను ఇంతగా అనుమానంగా మార్చింది. కానీ ఆ అనుమానం ఇప్పుడు ఉండకూడదు అని సీత చెప్తుంది. ఎప్పుడైనా మనం మంచిగా ఆలోచిస్తే ఆ మంచి మనల్ని గెలిపిస్తుంది. ప్రేమ అనేది మన ఇద్దరి మధ్యలో ఉండాలి, అంతేకాని బయట వ్యక్తికి కాదు అని చెప్తుంది. సీత నిశ్శబ్దంగా అతని మాటలు విన్నాక ఆ మాటలు చెప్తుంది. రాము, ప్రేమ అనేది అనుమానాలపై ఆధారపడితే కాదు, అది మన ఇద్దరికి విశ్వాసంతో నిండినదిగా ఉండాలి అని సీత చెప్పింది. రాము ఉండే కొద్దీ తన తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నం స్టార్ట్ చేశాడు. ఇప్పటి నుంచి నేను సీతలాగా ఏం తప్పులు చేయకుండా, ఒకరి మీద ఒకరి మీద అనుమానాలు పడకుండా ఉండాలి అని అనుకుంటాడు. ఒకరోజు రాము తన అనుమానాలను పోగొట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను సీతకు చిన్న ప్రయాణం అని అనుకుంటాడు. కానీ నేను ప్లాన్ చేశాను. అక్కడ సముద్ర తీరాన రాము తన గుండె నిండా ఉన్న మాటలను బయట పెట్టాలని సముద్ర తీరానకు సీతను తీసుకొని పోతాడు. తన మాటలన్నీ బయట పెడతాడు. సీత, నన్ను క్షమించు, నా మూర్ఖత్వం నీకు బాధ కలిగించింది, కానీ నా ప్రేమ నిజాయితీ అని చెప్తాడు. ఇకపై నేను మారతాను అని చెప్పగా సీత అతని మాటలు విని హృదయపూర్వకంగా నవ్వింది. ఏంటండి ఈ మాటలు చెప్పండి, మీరు తెలిసి తెలియక ఏదో తప్పు చేసిండ్రు, కానీ దాన్ని సర్దిద్దుకుర్రు. ఇప్పటి నుంచి మన ఇద్దరి మీద ప్రేమే ఉండాలి, కానీ అనుమానాలు గొడవలు అవి ఉండకూడదు అని చెప్తుంది. ఇద్దరి మధ్య ప్రేమ అనేది మరింతగా బలపడుతుంది. ఇద్దరు కలిసి జీవితం పట్ల కొత్త ఆశలు పెంచుకున్నారు. వారి వారి జీవితాన్ని మరింత సంతోషంగా మారడానికి సంకల్పించారు. సీత రాముకు మద్దతుగా నిలిచింది.
రాములో చిన్న చిన్న మార్పులను గమనించి చాలా ఆనందపడింది. అతనిలో మార్పులను సూచించబడ్డాయి. అందుకే తను మానవుడిగా మారాడు, అనుమానస్తుడిగా లేడు అని నమ్మకంగా పెంచుకొని ప్రేమను ఆరాధించింది. సంతోషకరమైన జీవితం పొందింది. సీతారాముకు ఇలా సంతోషంగా ఉండటానికి అనుమానాలు ఎప్పుడు చోటు రాకూడదని ఇద్దరు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి నుండి రాము సీత మధ్య ఎలాంటి అనుమానాలను తాను లేకుండా పరస్పర నమ్మకం, బాధ్యత, గర్వం ఉండేలా చూసుకుంటానని మాటిచ్చాడు. కానీ పరస్పర ప్రేమతో జీవించాలి, మనిద్దరం గొడవలు పడకూడదు అని నిర్ణయం తీసుకున్నారు. వారు ప్రతిరోజు ప్రేమను నమ్మకంతో గడిపి ఒకరిపై ఒకరు మరింత బలంగా ఆధారపడ్డారు. వారి జీవితం సౌఖ్యంగా, ఆనందంగా, సంతోషాలతో నిండి ఉంటుంది. కుటుంబ బాధ్యతలు అనేది సీతకు అలవాటు అయ్యింది. అనేక జంటలకు స్ఫూర్తిగా నిలిచింది. వాళ్ళ ప్రేమ కథ అనేది అందరికీ తెలిసేలా చేసింది. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ స్టోరీ ద్వారా కుటుంబాలను బలపరుచుకోవాలి కానీ అనుమానాల ద్వారా విడగొట్టుకోకూడదు.